హాయ్ అండి, అలసంద గారెలు మొన్న వారం క్రితం వేసాను కదా, అయ్యే ఇంక ఇప్పుడు పెరుగావలో పడేస్తున్నాను అనమాట. మిగిలిన తగిలిన ఏం చేస్తాను చెప్పండి, పొద్దున్నే ఇంకా టిఫిన్ చేయడం బద్ధకం వేసి ఇంకా పెరుగావళ్ళు అయితే పడేస్తున్నా. పొద్దున్నే లేచి కుమ్మేయడమే అనమాట. ఇదేంటి వారం క్రితం అలసంద గారెలు ఇప్పుడు వేస్తున్నావా అనుకుంటారేమో, ఇది ఆ రోజు వీడియోనే అనమాట. మన పని ఎలా ఉందంటే ఈ పని చేయడానికి ఏం ఖాళీగానే ఉంటాం కానీ మనకు ఒళ్ళు బద్ధకం అనమాట వీడియోలు అప్లోడ్ చేయాలంటే. ఈ వీడియో ఇప్పుడు గుర్తొచ్చింది, అయ్యో ఈ వీడియో అప్లోడ్ చేయాలి అని. ఇంకా పక్క పక్క నుండి మా భూమిగాడు కూడా వీడియో తెస్తుంది, నేను తీస్తా నేను తీస్తా అని. ఇంకా కొన్ని రోజులు అయితే మా భూమియే తీసిద్దేమో. చక్కగా పెరుగులో చక్కగా తాలింపు వేసేసా, ఉల్లిపాయలు వేసేసి పొద్దున్నే లేసేసరికి ఇలా ఉంది. ఇది జోక్ ఏంటంటే పొద్దున్నే లేసేసరికి గారి మొత్తం పెరుగు పీల్చేసింది అనమాట. మళ్ళీ దాంట్లో మళ్ళీ పెరిగేసి మళ్ళీ ఇంక ఏయేయో ప్రయోగాలు చేసేయాలండి, ఇంకెందుకు చెప్పడం. ఇంకా చక్కగా పెరుగు కూడా మనం తినడానికి కూడా ఉండాలిగా, గారే కాదు కదా. అలసంద గారెలు, అలసంద వళ్ళు అబ్బా ఎంత బాగున్నాయి అంటే నిజంగా బాగా నచ్చేసినాయి అనమాట. నాకు మా ఇవి నచ్చినాయి, రాముకేమో అలసంద గారెలే నచ్చింది అనమాట. నాకు అలసంద వాళ్ళు నచ్చినాయి అనమాట. ఇలా పెరుగు ఆవళ్ళు భలే టేస్ట్ అనిపించింది. ఇంక పొద్దున్నే లేచి ఇంక ముందు మనమే టేస్ట్ చేసేస్తున్నాం అనమాట. ఓహో ఎంత బాగుందో ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు నేనే ఈ మీద కొట్టుకుని కాళ్ళకి దండం పెట్టుకోవాలనిపించింది. ఎవరి కాళ్ళు కాదు నా కాళ్ళే, అంత బాగా చేసేది అప్పుడప్పుడు అన్ని అమావాస్యకి. ఇక పౌర్ణానికి మన వంటలు బాగా కుదురుతాయి అనమాట. ఇంక అప్పుడప్పుడు కుదిరితేనే మనం ఇంకా కుకింగ్ క్వీన్లా ఫీల్ అయిపోతాం. ఎప్పుడు బాగా ఉండేవాళ్ళు ఇంకేమనాలి.